రెండు వేల ఇరవై నుండి తెనాలి కేంద్రంగా నాణ్యత మరియు నమ్మకమైన ఆర్థిక సేవలు అందిస్తున్న స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
తెనాలిలో కొద్దిపాటి వర్షానికే రోడ్లపైన పంట కాలువలను తలపించే విధంగా వర్షపు నీరు దర్శనమిస్తున్నాయి. ఈ పరిస్థితికి కారణం ఏమిటని ఆలోచిస్తే ఇందులో పురపాలక సంఘం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. గత ఐదేళ్లుగా మురుగు డ్రైన్లలో పూడిక తీయకపోవటం, తీసిన అరాకొరగా తీయటం ఒక కారణం అయితే, మరోవైపు ఇష్టానుసారంగా మురుగు కాలువలపై ఆక్రమణలు జరుగుతున్నా కళ్ళప్పగించి చూశారా తప్ప కట్టడి చేయలేకపోయారు. ఇదే ప్రధాన కారణం. ఈ ఆక్రమణల వల్ల మురుగు కాలువల్లో పేరుకుపోయిన చెత్తా చెదారం తొలగించే అవకాశం లేకపోవటం, తద్వారా వర్షపు నీరు పారుదల లేక రోడ్ల మీద నీరు నిలబడుతుంది. నూతన ప్రభుత్వం మురుగు కాలువల్లో పూడికను తొలగించి మురుగునీటి పారుదలకు చర్యలు చేపట్టింది. అయితే కాలువలపై ఉన్న ఆక్రమణలు అడ్డుగా ఉన్నాయి. వాటిని తొలగించే ప్రయత్నం చేస్తుంటే కొందరు అడ్డుకుంటున్నారు. పోలీసుల సహాయం తీసుకొని మరీ మున్సిపల్ అధికారులు ఆక్రమణలు తొలగించాల్సిన పరిస్థితి వచ్చింది. ఇలా కొందరి వల్ల అందరూ ఇబ్బంది పడటం అవసరమా? దీనిపై తెనాలి ప్రజలు ఒకమారు ఆలోచించాలి. కాలువల్లో మురుగు తీస్తేనే వర్షపు నీరు రోడ్లపైన నిలబడదు. కాలువల్లో మురుగు తీస్తేనే దోమల బెడద నుండి ప్రజలు రక్షించబడతారు. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తాను గతంలో చేసిన అభివృద్ధి కన్నా రెట్టింపుగా తెనాలిని అభివృద్ధి చేస్తానని ముందుకు వస్తుంటే అందుకు ప్రజలు సహకరించాలి కదా. ఇలా అడ్డుకోవడం వల్ల అభివృద్ధికి మనమే గండి వేసుకుంటున్నాం. ఒకమారు ఆలోచించండి. బుర్రిపాలెం రోడ్డు వర్షానికి పంట కాలువను తలపిస్తుంది. ఈ పరిస్థితి మనం కళ్ళారా చూశాం. ఈ పరిస్థితి మరలా పునరావృతం కాకూడదని ఒక ప్రణాళికతో మురుగు కాలువపై ఉన్న ఆక్రమణలు తొలగిస్తుంటే అక్కడ నిర్వాసితులు అడ్డగించడం ఎంతవరకు న్యాయం? ఇప్పటికైనా తెనాలి ప్రజలు తెనాలి అభివృద్ధికి ముందుకు వస్తారని ఆశిద్దాం. ఎవరో కొందరు సౌకర్యం కోసం తెనాలి పట్టణ ప్రజలందరినీ ఇబ్బంది పెట్టడం సమంజసం కాదు. ఇది యథార్థం. ఎవరికి వారు స్వచ్ఛందంగా మురుగు కాలువలపై ఆక్రమణలు తొలగించి సహకరించాలని కోరుతున్నారు మంత్రి నాదెండ్ల మనోహర్.
సో ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలి. ఎందుకంటే ఎంక్రోచ్మెంట్స్ భయంకరంగా అయిపోయినాయి ఈ కాలువలపైన. దూరదృష్టితోటి మన తెనాలి పట్టణాన్ని మన ఇంత మనం సుందరంగా చేసుకోవడమే కాదు, మన భవిష్యత్ ఆలో ఆ భవిష్యత్తులో మనకి ఉపయోగించుకోవాల్సిన స్థలాలు కూడా ఎంక్రోచ్ అయిపోతుంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. దయచేసి ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సహకరించండి. ఎక్కడైనా మీకు ఆరోగ్య సమస్యలు రాకూడదని చేసే ప్రయత్నం ఇది. మీకు మీ బిడ్డలకి ఎక్కడ కూడా ఆరోగ్య సమస్యలు రాకూడదు. కాలువలు మంచిగా ఉంటే రేపటి రోజున మలేరియా కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, ఇవన్నీ వర్షాకాలం తర్వాత భయంకరంగా వ్యాపిస్తాయి. సో అటువంటి పరిస్థితులు లేకుండా ఉండడానికి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి సుమారు నలభై ఏడు కిలోమీటర్లు కాలువలు, ఎనిమిది ప్రధానమైన కాలువలు, పాటి కాలువ, తూర్పు కాలువ, అదేవిధంగా నిజాంపట్నం, ఈ మూడు కాలువల్ని కూడా ఒక ప్రణాళికబద్ధంగా చేద్దామని అనుకున్నాం. తేలప్రోలు డ్రైను, గోలిడొంక రోడ్డు, ఒక మారిస్పేటలో ప్రధానమైన డ్రైను, ఇవన్నీ కూడా టేకప్ చేసి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి మున్సిపాలిటీ తరఫున కూడా మనం చేసుకుంటూ వస్తాం. జంపని కాలువ, గురిపాలెం రోడ్డు మీద ఉన్న కాలువ, వీటన్నిటిని కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో వాటిపైన దృష్టి పెడతాం. ప్రస్తుతానికి వర్షాకాలం వచ్చే లోపు మాత్రం ఇంకొక వారం రోజుల్లో ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అధికార యంత్రాంగం అందరూ కూడా చాలా చక్కగా ఒక మంచి ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. మరొకసారి నేను కోరుతున్నా, ప్రజలందరూ కూడా దీన్ని సహ సహకరించాలి. ఇది మన నగరానికి సంబంధించిన విషయం. మనందరం కూడా భవిష్యత్తులో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు అధికార యంత్రాంగానికి సహకరించి భవిష్యత్తులో మనకి ఆరోగ్య సమస్యలు రాకుండా మన ప్రాంతంలో చక్కటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే విధంగా మనం ముందుకెళ్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.